హాయ్ ఫ్రెండ్స్, న్యూ ప్రాజెక్ట్తో వచ్చా చందన బీచ్ వాల్యూ అని bhogapuram సరౌండ్స్ బాగా డెవలప్ అవుతుంది కదా సార్. ఆ ఏరియాలో హండ్రెడ్ ఎకరాస్ చందన బీచ్ వాల్యూ అని ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. సరౌండ్స్ హెవీగా డెవలప్ అవుతున్న ఏరియా. ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానివ్వండి, టూరిజం చూసుకుంటే కనుక రామతీర్థాల టెంపుల్ కానివ్వండి, ఇండస్ట్రియల్ పరంగా చూసుకుంటే పైడి భీమవరం ఫార్మా కంపెనీస్ కానివ్వండి, ఆ సరౌండ్స్లో హండ్రెడ్ ఎకరాస్ లేఅవుట్ మొత్తం ఫామ్ ల్యాండ్ అండి. ఇది ఎస్తాడికి రోడ్స్ అన్నీ కూడా ఆల్ రోడ్స్ అన్నీ కూడా థర్టీ ఫీట్ రోడ్స్. దీంట్లో ఏం చేస్తున్నారంటే మినిమం వంద గజాల నుంచి స్టార్ట్ అండి. వంద గజాల్లో ఫామ్ ల్యాండ్ ఎలా చేస్తున్నారంటే ఎర్రచందనం వేస్తున్నారనమాట. ఎర్రచందనం కూడా ఎలాగంటే వంద గజాలకి తొమ్మిది మొక్కలు అనమాట. దీంట్లో ప్రాపర్టీ వస్తాడికి దీంట్లో ఇన్కమ్ వస్తుందండి ఎర్రచందనం ద్వారా. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మీకు, ఫిఫ్టీ పర్సెంట్ కంపెనీకి. దీంట్లో రిజిస్ట్రేషన్ మూడు రిజిస్ట్రేషన్లు ఉంటాయి. ఒకటి ల్యాండ్కి సంబంధించింది ఒకటి, ల్యాండ్కి సంబంధించిన లింక్ డాక్యుమెంట్స్ ఒకటి, మొక్కకు సంబంధించిన దానికి కూడా వాళ్ళు ఏం చేస్తారంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసి మనకి ఇస్తున్నారండి. దేనికి కూడా ఒక రూపాయి మనం పెట్టుబడి పెట్టక ఓన్లీ ల్యాండ్కి మాత్రమే మనం రిజిస్ట్రేషన్ అమౌంట్ పెట్టుకుంటాం. కనమంతా కూడా వాళ్ళ దగ్గర వచ్చు. మొత్తం ల్యా మొక్క వేసిన కాంచి మనం కొట్టిచ్చేదాకా కూడా మొత్తం అంతా వాళ్ళదే బాధ్యత అనమాట. దీంట్లో ఏం చేస్తున్నారంటే థర్టీ ఫీట్ రోడ్స్ ఇచ్చి దీంట్లో ఒక స్విమ్మింగ్ పూల్స్ కానివ్వండి, కాటేజ్, ఎప్పుడైనా మన ఫ్యామిలీతో కాటేజ్లో ఒక టూ డేస్ త్రీ డేస్ ఉండాలంటే కాటేజ్లో ఉండొచ్చు. దాంట్లోనే స్విమ్మింగ్ పూల్స్ కూడా ఉంటున్నాయి. హెవీగా డెవలప్ అవుతున్న ఏరియా, ఫీచర్ మాత్రం చాలా అద్భుతమైన ఏరియా. దీంట్లో చిన్న ఆఫ్ రోడ్ పెట్టారు. ఎవరైనా సరే స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు ఎవరైనా సరే త్రీ గ్రామ్స్ గోల్డ్ కూడా ఇస్తున్నారంటండి వీళ్ళు. మీరు ఎప్పుడైనా ఎక్కడ ఇప్పుడు గ్రామ్ గోల్డ్ కొనాలంటే కొనలేకపోతున్నాం కదా. ఇప్పుడు మనం ఎక్కడ ఒక ల్యాండ్ తీసుకుంటే మూడు ఇన్కమ్లు అనమాట. ఒకటి ల్యాండ్ ఎలాగా రేటు పెరుగుతుంది, అది కాకుండా దీని మీద వచ్చి ఇన్కమ్ కూడా మొక్కల ద్వారా కూడా ఇన్కమ్ వస్తుంది. అది కాకుండా మనం స్పాట్ ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకుంటే త్రీ గ్రామ్స్ గోల్డ్ కూడా ఇస్తున్నారు. అది ఎలాగా ఏంటంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కనిపిస్తుంది కదా, దానికోసం కాల్ చేస్తే మీకు డీటెయిల్స్ అనేది పూర్తి డీటెయిల్స్ అనేది మీకు పెడతారనమాట. వాట్సాప్లో డీటెయిల్స్ పెడతారు, క్లారిటీగా మీకు వివరంగా కూడా చెప్తారు, ఎక్కడ ఏంటి వెంచర్ ఏంటి అనేది కూడా చెప్తారు. ఓకేనా, అందరూ కూడా ఫోన్.